आप देख रहे हैं mee six news.
సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు అవసరమని జనగామ జిల్లా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. శనివారం రోజు చేర్యాల మండలంలోని విద్యా వైద్యం పేదలకు వరం లాంటిదని, దీనిపైన రాజకీయం చేయకూడదు. గత పాలకులు సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో చెక్కుల పంపిణీ మంజూరు విషయంలో రాజకీయాలు చేశారని, చెక్కులు మంజూరైన నేటికి లబ్ధిదారులకు అందలేదని, పక్కనే ఉన్న హరీష్ రావు ఆఫీసులో గత సంవత్సరం వచ్చిన చెక్కులను ఇతరుల పేరుపై బ్యాంకులో వేసి లక్షల్లో మోసానికి పాల్పడ్డారు. ఈ రోజు ఒక రోజు మీడియాలో వచ్చి అందరూ మర్చిపోయారా మర్చిపోయేలా చేశారు. ఇక పేదలు మాత్రం సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకుంటారు. వారిని మోసం చేయటం అంటే మనల్ని మనం మోసం చేసుకోవడమే. అర్హులైన అందరూ సీఎం రిలీఫ్ ఫండ్ దరఖాస్తు చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి ఒక్క అర్హునికి సీఎంఆర్ ఇస్తుందని ఈరోజు చేర్యాలలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. బచ్చన్నపేట, చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట ఐదు మండలాల చెక్కులు ఈ రోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jangaon market committee chairman Banuka Shivaraj Yadav, జిల్లా ప్రధాన కార్యదర్శి పుర్మ అంగంరెడ్డి, చేర్యాల మండల అధ్యక్షులు కొమ్ము రవి, మహాదేవుని శ్రీనివాస్, నూకల బాలరెడ్డి, మండల అధ్యక్షులు సాయిలు, మండల అధ్యక్షులు Lingala Narsireddy, Cheriyal market committee vice chairman comedy Jeevan Reddy, youth Congress నాయకులు బందిగ రాకేష్, అందే నాని, బాబు కర్క, సంతోష్ రెడ్డి, భూమని బాలరాజు, చేర్యాల పట్టణ అధ్యక్షులు మంచాల చిరంజీవులు, దాసరి శ్రీకాంత్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు భాను, కనకయ్య, కుమార్, మహేష్, మహేందర్ రెడ్డి, మేడి చెల్మి, రాకేష్, జంగి టీవీ విద్యానాథ్, అలాగే మహిళా కాంగ్రెస్ నాయకులు సందింటి లక్ష్మారెడ్డి, చెల్లాలత తదితరులు పాల్గొన్నారు.